చెదిరిన స్వప్నం సాకారమౌతోంది. ఐదేళ్ల ఉన్మాద పాలనకు కకావికలమైన ఆంధ్రుల కలల రాజధాని ఆశలు ఇక మహోజ్వలంగా వెలగనున్నాయి. నా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్, నా రాజధాని అమరావతి అని ప్రతి ఆంధ్రుడు గర్వపడేలా అమరావతి నిర్మాణ పనులు తిరిగి జీవం పోసుకుంటున్నాయి. మే రెండున ప్రధాని నరేంద్ర మోదీ చేతుల మీదుగా పునః ప్రారంభమయ్యే అమరావతి వేడుకకు ఏర్పాట్లు తుదిదశకు చేరుకున్నాయి. ఇప్పటికే ఆహ్వాన పత్రికలు సిద్ధం చేసిన ప్రభుత్వం భూములిచ్చిన రాజధాని రైతులకు ఆత్మీయ ఆహ్వానం పలుకుతోంది.
రేపటి అవసరాలు, అవకాశాల్ని అందిపుచ్చుకునేలా ప్రపంచం మెచ్చేలా రూపుదిద్దుకుంటున్న ఆంధ్రుల రాజధాని అమరావతి పునర్నిర్మాణ పనుల వేడుకకు సర్వం సిద్ధమవుతోంది. ఈ కార్యక్రమానికి రాజధాని రైతుల్ని ప్రభుత్వం ప్రత్యేకంగా ఆహ్వానిస్తోంది. బంగారం పండే భూముల్ని రాష్ట్ర హితం కోసం రాజధాని నిర్మాణానికి త్యాగం చేసిన రైతుల్ని తగిన రీతిలో గౌరవిస్తోంది. గత వైసీపీ హయాంలో గడ్డు పరిస్థితులు ఎదుర్కొన్న అన్నదాతలకు తగిన ప్రాధాన్యమిస్తోంది. ప్రధాని మోదీ పాల్గొనే సభకు కుటుంబ సమేతంగా తరలిరమ్మని భూములిచ్చిన రైతుల ఇళ్లకు వెళ్లి సీఆర్డీఏ సిబ్బంది ఆహ్వాన పత్రికలు అందిస్తున్నారు. తుళ్లూరు, మంగళగిరి, తాడేపల్లి మండలాల్లోని ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఆహ్వాన పత్రికల పంపిణీ ప్రారంభమైంది. పలుచోట్ల బొట్టు పెట్టి మరీ కార్యక్రమానికి రమ్మని పిలుస్తున్నారు. ఉండవల్లిలోని సీఎం నివాసంలో రైతులతో జరిగిన సమావేశంలో కుటుంబ సమేతంగా రమ్మని చంద్రబాబు రైతుల్ని ఆహ్వానించారు. ఆహ్వాన పత్రికలపై అమరావతి రైతు అని ముద్ర వేయించారు. ప్రధాని మోదీ పాల్గొనే సభలో రైతులకు ప్రధాన వేదిక ముందు ప్రత్యేకంగా మూడు గ్యాలరీలు కేటాయించారు. మధ్యాహ్నం రెండు గంటల్లోపు కేటాయించిన స్థానాల్లో కూర్చోవాలని, ఆహ్వాన పత్రికతో పాటు తప్పనిసరిగా ఫోటో గుర్తింపు కార్డు తీసుకురావాలని, ఫోన్లు, అగ్గిపెట్టెలు, ఎలక్ట్రానిక్ పరికరాలు, మంచినీటి సీసాలు, కెమెరాలు, హ్యాండ్ బ్యాగుల్లాంటి వస్తువుల్ని తీసుకురావడం నిషేధమని ఆహ్వాన పత్రికలో స్పష్టం చేశారు. విభజన తర్వాత నవ్యాంధ్రకు రాజధాని ఆయువు పట్టుగా ఉండాలని భావించిన చంద్రబాబు అమరావతి నిర్మాణానికి రెండు వేల పద్నాలుగులో పిలుపునిచ్చారు. హైటెక్ సిటీ నిర్మించి హైదరాబాద్ను అంతర్జాతీయ నగరంగా మలిచిన ఆయన పాలనా పటిమపై అచంచల విశ్వాసంతో రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాల్ని భూ సమీకరణ ద్వారా అందించారు. ఇందులో ముప్పై రెండు శాతం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు పద్నాలుగు శాతం, రెడ్డి సామాజిక వర్గం ఇరవై, కమ్మ పద్దెనిమిది శాతం, కాపులు తొమ్మిది శాతం, ముస్లింలు మూడు శాతం ఉన్నారు. అమరావతిని అద్భుత నగరంగా నిర్మించేలా ప్రణాళికలు రచించారు. ఎనిమిది వేల ఆరు వందల మూడు చదరపు కిలోమీటర్ల పరిధిని రాజధాని ప్రాంతంగా గుర్తించారు. ఇందులో రెండు వందల పదిహేడు చదరపు కిలోమీటర్ల పరిధిలో రాజధాని నగరం నిర్మితం కానుంది. పదహారు పాయింట్ తొమ్మిది చదరపు కిలోమీటర్ పరిధిలో కోర్ క్యాపిటల్ డిజైన్ చేశారు. విశాలమైన రోడ్లు, అండర్ గ్రౌండ్ పవర్ లైన్స్, నీటి వసతి, బ్లూ అండ్ గ్రీన్ కాన్సెప్ట్తో ఒక ఆహ్లాదకరమైన ప్రపంచ స్థాయి నగరంగా రాజధాని ప్రణాళిక సిద్ధం చేసి పనులు ప్రారంభించారు. ప్రభుత్వం, న్యాయం, వైద్యం, పర్యాటకం, knowledge, finance, sports, media, tourism వంటి తొమ్మిది కార్యకలాపాలపై దృష్టి సారించి తొమ్మిది థీముల్లో నవనగరాల ప్రణాళిక రూపొందించారు. ప్రపంచ ప్రఖ్యాత డిజైనింగ్ సంస్థ నార్మన్ ఫోస్టర్తో ముఖ్య కార్యాలయాల డిజైన్లు చేయించారు. నీలి, ఆకుపచ్చ నగరంగా అమరావతిని ప్లాన్ చేసిన విధానం ప్రపంచం మెచ్చే రాజధానిని నిర్మించాలని సంకల్పించారు.
రెండు వేల ఇరవై నాలుగు మే వరకు సాగిన పైశాచిక పాలనకు తెరదించిన ప్రజలు కూటమి ప్రభుత్వానికి పట్టం కట్టడంతో చంద్రబాబు సారథ్యంలో అమరావతి నిర్మాణం పనులు తిరిగి గాడిలో పడ్డాయి. ఇరవై ఐదు వేల ఎకరాల్లో ఐదేళ్ల పాటు మొలిచిన పిచ్చి చెట్లను ముప్పై ఆరు కోట్లు వెచ్చించి తొలగించారు. సీఆర్డీఏ కార్యాలయ నిర్మాణ పనుల్ని తిరిగి ప్రారంభించారు. జగన్ రెడ్డి తీరుతో విశ్వాసం కోల్పోయిన పారిశ్రామికవేత్తలు చంద్రబాబు అధికారంలోకొచ్చిన తర్వాత తిరిగి అమరావతి వైపు చూడ్డం మొదలుపెట్టారు. ఇప్పటికే విట్, ఎస్ఆర్ఎం, అమృత వర్సిటీలు ఇక్కడ ఏర్పాటయ్యాయి. Tata innovation hub, BITS Pilani, law school, X L R I university వంటి సంస్థలు రాబోతున్నాయి. అమరావతిని పూర్తిస్థాయి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నగరంగా తీర్చిదిద్దాలని చంద్రబాబు సంకల్పించారు. అడ్వాన్స్ టెక్నాలజీని అందుబాటులోకి తీసుకొచ్చేందుకు క్వాంటమ్ కంప్యూటింగ్ వ్యాలీని ఏర్పాటు చేయనున్నారు. మొత్తంగా అమరావతి నగరం పునరుత్తేజం దిశగా ప్రపంచ మేటి నగరంగా రూపుదిద్దుకునేందుకు అన్ని ఏర్పాట్లు జరుగుతున్నాయి. ప్రధాని పర్యటన దృష్ట్యా మే రెండున ఉదయం ఐదు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ట్రాఫిక్ ఆంక్షలు ఉంటాయని అధికారులు తెలిపారు.